Gynaecologist, Karimnagar, Sanjeevani hospital. మీకు అందరికీ తెలుసు, మాస్ polio వ్యాక్సినేషన్ జరుగుతుంది మన త్రూ అవుట్ ఇండియాలో. మీకు తెలుసు polio వల్ల ఎన్ని కష్టాలు ఉంటాయి, ఎన్ని బాధలు ఉంటాయి. polio గురించి చెప్పాలంటే మూడు three types of polio virus ఉంటుంది. That is wild polio virus one, wild polio virus two and wild polio virus three. అయితే ఈ త్రీలో polio virus one is very important. దానివల్ల పెరాలసిస్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అండ్ ఈ polio virus polio vac virus effect అయ్యేది పిల్లల్లో పిల్లల్లో up to five years mostly. So ఈ ఇది మనము కంప్లీట్గా ఇరాడికేట్ చేయొచ్చు. కంప్లీట్గా ఇరాడికేట్ చేయాలి అంటే mass vaccination is the only cure. So దీనిలో అసలు యాక్చువల్గా పట్ పిల్లలు పుట్టగానే అందరికీ టూ మంత్స్ నుంచి ఎవ్రీ టూ మంత్స్కి ఫోర్ డోసెస్ ఇస్తారు. కంప్లీట్గా polio వైరస్ అనేది ఫోర్ డోసెస్ ఇస్తారు up to the age of five. So ఈ మాస్ వ్యాక్సినేషన్ వ్యాక్సినేషన్ వల్ల ఏమవుతుంది అంటే మొత్తం పిల్లలందరికీ ఒకేసారి వేయటం వల్ల అది polio వైరస్ ఒక్కసారిగా ఇరాడికేట్ అయ్యే అవకాశాలు నైంటీ నైన్ పర్సెంట్ ఉంటాయి అన్నమాట. సో ఇది ఏంటంటే మన కంట్రీలో ఆల్మోస్ట్ ఇంకా ఇరాడికేట్ అవ్వబోతుంది, అంటే నిర్మూలించబడుతుంది ఈ మాస్ వ్యాక్సినేషన్ వల్ల. సో అందుకే అమితాబ్ బచ్చన్ అన్నారు దో బూంద్ జిందగీకే అని. సో ఈ తప్పకుండా పిల్లలందరికీ అప్ టు ఫైవ్ ఇయర్స్ ఏజ్లో ఉన్న పిల్లలందరూ తప్పకుండా ఈ world polio day mass vaccination రోజు తప్పకుండా మీరు వేసుకోవాలి. వేసుకొని పిల్లలందరూ హెల్తీగా ఉండాలి. నేను ఎంతోమంది పిల్లల్ని చూశాను, పెద్దవాళ్ళు అయ్యాక పాపం వాళ్ళు నడవలేని స్థితిలో ఎంతమంది వస్తున్నారు. వాళ్ళకి ఎంత జీవితం చాలా దుర్భరం అయిపోతుంది, వాళ్ళకి నడవడానికి రాదు, పాపం పాక్కుంటూ వస్తారు. సో అలాంటిది మన పిల్లలకి మనం రాకుండా కాపాడుకుందాం. ఇప్పుడు మధ్యలో ఎవ్రీ ఇయర్ వేసుకోకున్నా కూడా, మధ్యలో మీరు ఆపేసినా కూడా ఈ మాస్ polio రోజు మాత్రం తప్పకుండా మీరు వేసుకోండి. అది కంప్లీట్గా మీకు హండ్రెడ్ పర్సెంట్ ప్రొటెక్షన్ ఇస్తుంది.